కొత్తపేట మహాలక్ష్మి థియేటర్ సమీపంలోని నాగోల్ వెళ్లే రోడ్డులో ప్రొప్రైటర్ శ్రావణ్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన డిజైనర్స్ హబ్లో దీపావళి సందర్భంగా మంచి ఆఫర్లతో ఫర్నిచర్ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాలైన ఇండియన్, ఇంపోర్టెడ్ ఫర్నిచర్ మంచి నాణ్యతతో అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నామని అన్నారు. అయితే మా వద్ద అన్ని రకాలైన సోఫాస్, మ్యాట్రెస్, బీరువాలు, beds, dressing tables, dining tables, shoe racks మీకు నచ్చిన డిజైన్లలో కస్టమైజ్డ్గా తయారు చేసి ఇస్తామని అన్నారు. తాము పదిహేనేళ్ల నుండి ఇక్కడ ఫర్నిచర్ విక్రయిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఫైనాన్స్ సదుపాయం కూడా ఉందని అన్నారు. దీపావళి సందర్భంగా ప్రతి కొనుగోలుపై యాభై శాతం డిస్కౌంట్ ఉంటుందని పేర్కొన్నారు. Triple eight five zero two double five double eight నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే మా వివరాలన్నీ మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుందని తెలిపారు. కావున అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతూ, ఒకసారి ఇక్కడికి విచ్చేసి మీకు నచ్చిన ఫర్నిచర్ను కొనుగోలు చేయాల్సిందిగా సూచించారు.
అందరికీ ఆ, దీపావళి శుభాకాంక్షలు. నేను మా షాప్ వచ్చేసి డిజైనర్ ఆఫ్ ఫర్నిచర్ మాల్. మాది కొత్తపేట క్రాస్ రోడ్ దగ్గర, నియర్ మహాలక్ష్మి థియేటర్ దగ్గర ఉంది. మాది షాప్ వచ్చేసి పదిహేను ఏళ్ళ నుంచి మేము ఈ ఫీల్డ్లో ఉన్నాము, ఫర్నిచర్ షాప్లో. మా స్పెషాలిటీ వచ్చేసి best quality of products at very reasonable rates. మేము సో మా దగ్గర అన్ని రకాల ఫర్నిచర్ అవైలబుల్ ఉంటుంది. Sofa sets, dining sets, cots, dressing tables dressing tables, office furniture, అన్ని రకాల వుడెన్ ఫర్నిచర్, ఈవెన్ మనకి crafts, wooden crafts and carving products అన్నీ అవైలబుల్ ఉంటాయి. మేము మా స్పెషాలిటీ ఏంటంటే, మేము best quality of furniture according to the customer needs customize చేస్తాం. వాళ్ళ కలర్స్, వాళ్ళ టేస్ట్ ప్రకారం, వాళ్ళ నీడ్ ప్రకారం, according to the sizes of the వాళ్ళ హాల్ అన్నీ కూడా అకార్డింగ్ టు కస్టమర్ నీడ్స్ మేము కస్టమైజ్ చేసి మేము బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అందిస్తామండి. దాంట్లో కూడా మీకు థీమ్, ఇప్పుడు కలర్ బ్యాక్గ్రౌండ్లో థీమ్ వర్క్ ఉంటుంది, taste according to the interiors, డెఫినెట్గా అన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఫర్నిచర్ అందించడం జరుగుతుంది. మీకు మేము ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో ఫ్రీ హోమ్ డెలివరీ కూడా మేము ఇస్తున్నాము. మాది ఆన్లైన్లో కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇన్స్టా పేజ్ ఉంది, ఫేస్బుక్ అండ్ వెబ్సైట్ మాకు అన్నిట్లో అవైలబుల్ ఉంది. మీరు లొకేషన్లో కూడా మాది వెబ్సైట్ చెక్ చేసుకొని ప్రోడక్ట్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేసుకోవచ్చు. మీకు టేస్ట్ ప్రకారం ఆ, చూడొచ్చు. దాంట్లో కూడా మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కానీ మాకు మా కాంటాక్ట్ నెంబర్స్ ఉంది, మీకు కమ్యూనికేషన్ అవైలబుల్ ఉంటుంది. డెఫినెట్గా మీరు మీ రిక్వైర్మెంట్స్ అందజేస్తే మేము పిక్స్ కూడా పంపించేసి, ఫొటోస్ కూడా మీకు కావాలంటే దాంట్లో అందజేయడం జరుగుతుంది. పేమెంట్స్ కూడా యూపీఐ పేమెంట్స్ కానీ అవైలబుల్ ఉంది. మీరు దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈవెన్ మా దగ్గర ఫినాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. త్రూ బజాజ్ ఫినాన్స్ ఉంది, ఐడిఎఫ్సి, రెండు ఫినాన్స్లు కూడా టైఅప్ ఉంది. మీరు అది కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. Thank you.
ఏమైనా డిస్కౌంట్ పెట్టారా ఏమైనా ద- దీపావళి?
ఆ, ఇప్పుడు దీపావళి సందర్భంగా స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. Up to up to fifty percent discount, up to fifty percent discount అన్ని ప్రోడక్ట్స్ మీద కూడా ఉంది. మీరు అది అవైల మీరు అది సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే ఆ, మా shop number, mobile number triple eight five zero two double five double ఎయిట్కి మిస్ కాల్ చేసిన, మీరు ఒక్క మిస్ కాల్ ఇస్తే చాలు, మీకు మీ వాట్సాప్లో మా Insta page details, Insta page details, Facebook details, మా లొకేషన్, వెబ్సైట్ డీటెయిల్స్, మా క్యాట్లాగ్, ఎవ్రీథింగ్ వచ్చేస్తుంది మీకు. మా వెబ్సైట్ వచ్చేసి W W W designer hub dot co dot in. Every detail మీకు వచ్చేస్తుంది. జస్ట్ ఒక్క మిస్ కాల్ ఇస్తే చాలు. Thank you.